Praise the Lord. Good morning. ఈ దిన దేవుని వాగ్దానము మత్తయి సువార్త 9వ అధ్యాయము 29వ వచనము. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ దినము ప్రభువైన యేసుక్రీస్తు వారు మరి తన మార్గము గుండా వెలుచున్నప్పుడు అక్కడ ఒక పుట్టు గ్రుడ్డివాడు మరి ఆయన అడుగుల చప్పులను విని ఆ యొక్క జనముల యొక్క సమూహముల యొక్క మాటలు చొప్పున ఆయన నమ్మిక కలిగి, దావీదు కుమారుడా నన్ను దాటిపోవద్దు, నాకు కనులు దయచేయు, నాకు గురుడితనాన్ని తీసేయమని అనినప్పుడు మరి యేసుక్రీస్తు ప్రభువారు మరి తనను ముట్టి తనకు దృష్టిని మరి ఇచ్చారు. అవును, ఆయన అంటున్నాడు, నీ నమ్మిక చొప్పున నీకు కలుగునుగాక అన్నప్పుడు ఆ యొక్క గురుడివాని కనులు తెరవబడ్డాయి. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మరి నీవు దేవుని ఆలయానికి వెళుతున్నావు, దేవుని వాక్యం చదువుతున్నావు, ప్రార్థన చేస్తున్నావు. కానీ ఒకవేళ ఏ యొక్క మరి ప్రదేశంలో ఏ యొక్క చోట్ల అపనమ్మకం అనేది చోటు చేసుకుంటుందేమో, అవిశ్వాసం అనేది చోటు చేసుకుంటుందేమో, ఆ అపనమ్మకము అవిశ్వాసం వలన మరి ఇంతవరకు నీవు చేసిన ప్రార్థన దేవుని సన్నిధికి చేరలేదేమో. మరి ఈ దినము ప్రభువైన యేసుక్రీస్తు వారు మరి నీతో మాట్లాడుతున్నారు. పరిశుద్ధాత్మ దేవునిగా నువ్వు దేవుని కొరకు ప్రార్థన చేస్తున్నావు, దానిపై నమ్మిక ఉంచి అది ఒక ఉద్యోగమైన, ఒక వివాహమైన, ఒక ఆర్థిక ఇబ్బంది అయినా, నీ గృహంలో ఎటువంటి మరి అననుకూల పరిస్థితులతో నీవు ఉన్నావో వాటి కొరకు నువ్వు నమ్మిక కలిగి ప్రార్థిస్తే దేవుడు వాటిని నీ గృహంలో తీసివేసి నీకు మేలు చేస్తానని ఈ దినము నీతో స్పష్టముగా మాట్లాడుతున్నారు. అవును, ఆ దినము ఆ గురుడివాడు, దావీదు కుమారుడు నన్ను దాటిపోవద్దు, నాకు చూపును దయచేయనప్పుడు నీ నమ్మిక చొప్పున నీకు జరుగును అన్నారు. ఈ దినము కూడా నువ్వు అనేకమైన వాటి కొరకు ప్రార్థిస్తున్నావు కనుక నీ నమ్మిక చొప్పున నువ్వు ప్రార్థించగలిగితే నీకును ప్రభువైన యేసుక్రీస్తు వారు నీకు కావలసినవన్నీ దయచేస్తాడని మరొకసారి నీతో స్పష్టముగా మాట్లాడుతున్నా. ఆమెన్. Praise the Lord. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు నాయన, సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ఈనాటి వాగ్దానమును చూసిన వాగ్దానమును ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమెన్.